Hi friends, welcome to my channel.
Sir ఏమైంది సార్? నా సిగ్గు వస్తుంది బాబు. అయ్యో అయ్యో.
ఎప్పుడు వెళ్ళే beach బోర్ కొట్టి ఈరోజు కొత్తగా ఈ బీచ్కి వచ్చాము. ఇక్కడైతే చాలా బాగుంది. ఎక్కడ ఇది? Sagar nagar beach. దీని వీడియో మీకు అప్లోడ్ చేస్తాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hi guys, ఈరోజు నేను మీకు vizagలో ఉన్న ఒక కొత్త beachని నేను మీకు చూపించబోతున్నాను. ఇది మనకి సాగర్ నగర్లో ఉంటుందండి. సాగర్ నగర్ తెలియని వాళ్ళు తెన్నేటి పార్క్ నుంచి మనం డౌన్కి వెళ్తే అక్కడ సాగర్ నగర్ అనే ఏరియా వస్తుంది. అక్కడ మనకి beachని బాగా డెవలప్ చేశారు. మనకి ఎప్పుడు చూసే rk beach, Tenneti park bore కొట్టినప్పుడు మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి ట్రై చేయండి. ఈ beach అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. ఎందుకంటే ఇది కొద్దిగా దూరంగా ఉండడం వల్ల ఇక్కడ అంతగా క్రౌడ్ ఎక్కువగా ఉండదు. అందువల్ల ఇక్కడ చాలా ప్రశాంతంగా, ఇంకా beach కూడా చాలా నీట్గా ఉందండి. ఇక్కడ మనం ఈ rk beach దగ్గర చూస్తే చాలా చెత్త చెత్తగా చేస్తారు. ఇంకా ఈ beachకి ఎవరు రాకపోవడం వల్ల ఇక్కడ మాత్రం beach చాలా నీట్గా ఉంది. ఇక్కడ ఫోటోషూట్స్ కూడా జరుగుతున్నాయి మేము వెళ్ళినప్పుడు. ఇంకా కొద్దిగా జనం కూడా పెరిగారండి లాస్ట్ టైం కంటే ఈసారి. చూసారు కదా, మీరు చూస్తే ఇక్కడ beach అంతా కూడా చాలా క్లీన్గా ఇంకా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మనం బయట తినడానికి కూడా మనకి బయటను అమ్ముతున్నారండి. దానికి కూడా మనం ఏం ఇబ్బంది పడక్కర్లేదు. ఇక్కడ ఈ జీవీఎంసీ వాళ్ళు మొక్కల్ని కూడా నాటారు. కొబ్బరి చెట్లు అన్నీ కూడా ఈ ఆర్టిఫిషియల్గా నాటినవే, ఇంతకుముందు ఇవన్నీ ఉండేవి కాదు. కానీ ఈ ప్లేస్ అంతా కూడా ఇక్కడ చాలా క్లీన్ చేశారండి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. క్రౌడ్లో ఉండడం కన్నా ఇలాంటి beachకి వెళ్ళడమే చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు వీడియో చూశారు కదా, వీడియో మీకు నచ్చే ఉంటుంది. మీకు ఎప్పుడైనా rk beach bore కొడితే ఈ beach తప్పకుండా రండి. మన వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you friends.